మన వైసీపీ పార్టీ తరఫున రంగయ్యన్నను జగనన్న పంపించాడు. ఆయన 20 సంవత్సరాలు అధికారిగా మచ్చ లేకుండా పనిచేశాడు. 5 సంవత్సరాలు ఎంపీగా అవినీతి లేకోకుండా పనిచేశాడు. మరో 5 సంవత్సరాలు కళ్యాణదుర్గం నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా ముందుకు తీసుకెళ్లాలని జగనన్న పంపించాడు. మనం అందరూ పెద్ద ఎత్తున ఆశీర్వదించాల్సిన అవసరం ఉందని సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నా. నేను కూడా ఆ పార్టీని వదిలిపెట్టి జగనన్న ఆహ్వానం మేరకు ఈ పార్టీలోకి వచ్చి రంగయ్యన్నతో కలిసి కళ్యాణదుర్గం అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని వచ్చానని సందర్భంగా తెలియజేస్తున్నా. నా గురించి మీకేం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అన్ని విషయాలు నా గురించి నాకంటే మీకే ఎక్కువ తెలుసని సందర్భంగా మరొకసారి గుర్తు చేస్తున్నా. ఇప్పుడు మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, రంగయ్యన్న కానీ నేను కానీ మేము అవినీతి చేయం, ఆశతో పని చెయ్యం, ఆశయంతో పనిచేస్తాం, కష్టపడతాం, మీ కుటుంబ సభ్యులుగా ఉంటాం. మీ కుటుంబాల్లో ఒక్కరిగా మాకు అవకాశం ఇవ్వండి. ఖచ్చితంగా మీరు 10 రోజులు కష్టపడితే 60 నెలల పాటు జగనన్న నాయకత్వంలో మీ కుటుంబ సభ్యులుగా మీ